No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన అట్లాగే భీమవరం జాతికి సంబంధించిన నెమలి పుంజు అండి. భీమవరం జాతికి చెందిన పుంజుకి అట్లాగే సేలం క్రాస్ పెట్టకి, సేలం పెట్టలకి వచ్చిన చిక్స్ బ్రదర్ దగ్గర అమ్మకానికి ఉన్నాయండి. ఆయన పేరు సురేష్ గారు. అడ్రస్ వచ్చి తేలుకుంట విలేజ్, బోగోలు మండలం, నెల్లూరు డిస్టిక్ నుంచి పంపించారండి. నెల్లూరు డిస్టిక్ నుంచి. ఇందులో మీరు చూస్తున్నది 4 నెలల నుంచి 5 నెలల వరకు కూడా పిల్లలు ఉన్నాయంటండి. 4 నెలల నుంచి 5-6 నెలల వరకు ఉన్న ఒరుగు పిల్లలు లేదా పట్టాలంటాం కదండి, అవి ఉన్నాయండి బ్రదర్ దగ్గర. 4 నెలల పైన పడి పిల్లలు ఉన్నాయంటండి. 4 నెలల వయసు పై వయసు పడిన పిల్లలు ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర. ఇవి మొత్తం బ్రదర్ దగ్గర 25 పిల్లలు ఉన్నాయంటండి. ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ 1200గా చెప్తున్నారండి. ఈ కనిపించే పుంజండి, ఇది బ్రేడర్ అని చెప్తున్నారండి బ్రదరు. ఈ కాకినేమిలి భీమవరం చెందిన బ్రేడరు, భీమవరం మెట్టవాటానికి సంబంధించిన బ్రీడర్. అట్లాగే ఇప్పుడు మీరు చూసిన పెట్ట సేలం పెట్టకు వచ్చిన చిక్స్గా బ్రదర్ చెప్తున్నారండి. వీటికి వచ్చిన చిక్స్ బ్రదర్ దగ్గర మొత్తం 25 పిల్లల వరకు ఉన్నాయంటండి. ఒరుగు పిల్లలు లేదా పట్టా పిల్లలు లాంటివి. అవి ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ 1200గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామన్నారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. ఆయన పేరు సురేష్ గారండి. బ్రదర్ అయితే ఒక 100 కిలోమీటర్స్ వరకు అరౌండ్ సరౌండింగ్స్, తేలుకుంట విలేజ్, బోగోలు మండలం, నెల్లూరు డిస్ట్రిక్ట్ సరౌండింగ్స్లో అయితే బ్రదరు ఒక 100 మీటర్స్ వరకు అయితే ట్రాన్స్పోర్ట్ ఇస్తారండి. ఎక్కువ లాంగ్ డిస్టెన్స్లో ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేమని చెప్పారండి బ్రదర్. ఆయన పేరు సురేష్ గారండి. కావాల్సిన వాళ్ళు ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. చూసి నచ్చి తీసుకోవచ్చండి. దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి అనేది తీసుకోవచ్చండి. ఇవి భీమవరం జాతి పుంజు కింద మీరు చూశారు కదండి, కాకినేమిలి పుంజు మెట్టవాటానికి సంబంధించిన బ్రీడర్ అండి. దానికి వచ్చినవి అట్లాగే సేలం జాతి పెట్టలకు వచ్చిన చిక్స్గా బ్రదర్ చెప్తున్నారండి. ఇవి కూడా మంచి డబల్ బాడీ పిల్లలు అవుతాయని కూడా బ్రదర్ చెప్పారండి క్లియర్గా. ఈ కనిపించే పట్టాలండి అన్నీ కూడా డబల్ బాడీ పిల్లలుగా కూడా బ్రదర్ చెప్పారండి. ఇందులో పెట్ట పిల్లలు, పుంజు పిల్లలు ఉన్నాయంటండి. మొత్తం 25 వరకు ఉన్నాయంటండి శాలతీలు. బల్క్గా అయినా ఇస్తా ఉన్నారండి బ్రదరు. బల్క్గా అయితే కొంచెం డిస్కౌంట్ చేసి ఇస్తా ఉన్నారు. లేదా సింగిల్గా విడిగా అయినా 2, 3, 4, 5 కూడా అట్లా విడిగా కూడా ఇస్తా ఉన్నారండి. కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి అయినా తీసుకోవచ్చండి. లేదంటే బ్రదర్ ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ అయితే ట్రాన్స్పోర్ట్ ఇవ్వలేనని చెప్పారండి. కొద్దిపాటి ఒక 100 కిలోమీటర్స్ అరౌండ్ అయితే ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నారండి. Okay friends, bye friends, thank you friends.